నమస్కారం. ఈరోజు ఆధ్యాత్మికంగా గురువారం బాబావారికి ప్రీతికరం. వారి బోధించినటువంటి శ్రద్ధ సబూరి ప్రధానంగా మనిషికి ఉన్నట్లయితే ఏదైనా మనసు ప్రశాంతంగా జీవితాన్ని కాలం గడపగలడు. మరి దాన్ని సిద్ధించే సాయిబాబా వారి యొక్క చాలీసా పారాయణ చేస్తాను. మీరు కూడా ఇది శ్రద్ధాభక్తులతో వినండి, మంచి ఫలితం పొందండి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం, త్రిమూర్తి రూప ఓ సాయి కరుణించి కాపాడోయి, దర్శనమీయక రావయ్యా ముక్తికి మార్గం చూపవయ్యా, కఫిని వస్త్రము ధరించి భుజముకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందన వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి, షిరిడి గ్రామం నీ వాసం, భక్తుల మదిలో నీ రూపం, చాందుపాటులను కలుసుకొని అతని బాధలు తీర్చితివి, వెలిగించావు జ్యోతులను నీ ఉపయోగించి జలము, అచ్చరు వందను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం, షిరిడి వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం, బాయిజా చేసెను నీ సేవ ప్రతిఫలమిచ్చావో దేవా, నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీ బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయ నీ వ్యవహారం, నీ ద్వారములో నిలిచితిని నిన్నే నిత్యము కొలిచితిని, అభయమిచ్చి బ్రోవుమయా ఓ షిరిడి దయామయ, ధన్యము ద్వారక ఓ మాయే నీలో నిలిచిన శ్రీ సాయి, నీ ధూని మంటల వేడిమికి పాపము పోవును సాకిడికి, ప్రళయకాలము ఆపితివి భక్తులను నీవు బ్రోచితివి, చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం, అగ్నిహోత్ర శాస్త్రికి లీలా మహత్య చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించి, భక్త భీమాజికి రోగం నశించే అతని సహనం, ఊది వైద్యం చేశావు వ్యాధిని మాయం చేశావు, కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, నామోకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం, కరుణాసింధు కరుణించు మాపై కరుణ కురిపించు, సర్వం నీతే అర్పితము పెంచును భక్తి భావమును, ముస్లిం అనుకొని నిర్మేగా తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము, డాక్టరుకు నీవు రామునిగా బల్వంతకు శ్రీదత్తునిగా, నిమోను కొరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, కణుకు సత్యదేవునిగా, నరసింహస్వామికి జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. వెయ్యి పగలు నీ ధ్యానం, నిత్యం లీల ఇలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించిన ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మాకు విభేదాలు, శరణను వచ్చిన భక్తులను కరుణించి ప్రోచితివి. అందరిలో నీ రూపం నీ మహిమ అతి శక్తిమయం. ఓ సాయి మేమూడులము వసగుమయా నీవు జ్ఞానమును, సృష్టికి నీవైన మూలం సాయి మేము సేవకులు. సాయి నామం తలచెదము, నిత్యం సాయిని కొలచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దునుబూది నివారించును అది వ్యాధి, సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడబోయ్. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు, వినండి లేక చదవండి సాయి సత్యం చూడండి. సత్సంగమును చేయండి సాయి స్వప్నం పొందండి, భేదభావమును మానండి సాయే మన సద్గురువండి. మా పాప వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిస, మా పాపములు కడతేర్చు, మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణత మమదరి చేర్చోయి, మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ కూడా మంచి జరగాలని, వాళ్ళ జీవితంలో ఏదైనా సరే అనంత శక్తి స్వరూపుడైనటువంటి భగవంతుడు ఎప్పుడు కూడా కరుణ, ఎప్పుడు కూడా ప్రేమ చూపిస్తారు. ఇతరుల జీవులన్నింటి మీద కూడా మనం ప్రేమ చూపించినట్లయితే మరి ఆయన ఇచ్చినటువంటి శ్రద్ధతో ఏ పనైనా చేయండి, విజయం సాధిస్తారు. కానీ అంటే శ్రద్ధతో పాటు సబూరి కూడా కావాలి, ఓర్పు కావాలి. తాత్కాలికంగా ఏదైనా సరే ఇబ్బందులు వచ్చినా, కఠిన పరీక్షలు వచ్చినా సరే దాన్ని తట్టుకునే శక్తి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎప్పుడు కూడా జీవితంలోనే మంచి ఫలితాలను పొందగలరు. ఇది ఎప్పుడు కూడా కష్టాలు అనేవి కూడా కలకాలం ఉండవు. మన రాత్రి అయిపోయిన తర్వాత ఉదయం ఏ విధంగా అయితే మనకి సూర్యభగవానుడు ఉదయిస్తాడో అలాగే కష్టాల నుంచి ఎప్పుడు కూడా గట్టెక్కడానికే మనం విజయాలు సాధించడానికి కూడా ఏంటంటే కష్టాలు కనుమరుగవుతాయి, విజయాలు సాధిస్తాం. ఇది మరి అందరికీ కూడా, అందరూ కూడా సాయి భగవానుడు అందరికీ మంచి ఆలోచనలతో, మంచి బుద్ధితో మన యొక్క అందరికీ కూడా మంచి విజయాలు చేకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. సాయి రేణువు, సాయి భక్తులు, డాక్టర్ చాగంటి narasimharao. నమస్కారం.